హాయ్ అండి, welcome to Jyothi's Kitchen. ఈరోజు మన కిచెన్లో Chapati అండి. Chapati మెత్తగా రావాలంటే ఎలా చేయాలి, పిండి ఏ విధంగా పిసకాలి, అదేవిధంగా చపాతీలోకి కర్రీ ఈజీగా ఏ విధంగా చేసుకోవాలో రెండు కలిపి ఒకేసారి ప్రాసెస్ చూద్దామండి. ఇదిగోండి, ముందుగా మనం Chapati పిండి కలుపుకుందాము. అయితే దీనికోసం నేను 2 కప్పులు పిండి వేస్తున్నాను. ఇది ఫుల్గా 2 కప్పులు వేసాను. ఇవి 6 చపాతీలు వస్తాయండి. మూడేసి మూడేసి తిన్నా ఇద్దరికి సరిపోతాయి, రెండేసి తింటే ముగ్గురికి సరిపోతాయి. అయితే చపాతీలు మెత్తగా స్మూత్గా రావాలంటే దాంట్లోకి ఒక సీక్రెట్ ఉంది, చిన్నది షుగర్. ఒక అర స్పూన్ షుగర్ వేస్తున్నాను నేను. దానివల్ల చపాతీలు స్మూత్గా మెత్తగా వస్తాయి. ఇదిగో పిండికి సరిపడా సాల్ట్ వేస్తున్నాను, ఎక్కువ వద్దు, ఎందుకంటే కర్రీలో మనం వేస్తాము, Chapati కూరలో వేసుకుంటాం కాబట్టి మనం ఎక్కువ వేయకూడదు అనమాట సాల్ట్. ఇది ఒకసారి షుగరు సాల్ట్ కలిపేసిన తర్వాత నేను కొద్దిగా వేడి పాలు తీసుకున్నానండి. పాలు, ఈ పాలు వేసి కలిపితే స్మూత్గా వస్తాయి అన్నమాట చపాతీలు. ముందుగా నేను పాలు వేసి కలుపుతున్నాను. ఇందులో షుగరు సాల్ట్ కలిసిపోయింది. కలిసిపోయిన తర్వాత నేను పాలు వేసి కలుపుతున్నాను. కొద్దిగా పాలు వేసి కలిపాను. అయితే ఇప్పుడు సరిపడినంత వాటర్ కూడా యాడ్ చేసుకుంటాను. కొద్దిగా నీళ్ళు కూడా వేస్తున్నాను, పాలు సరిపోలేదు. మీరు కావాలంటే పూర్తిగా పాలతో కలుపుకోవచ్చు, లేదంటే కొంచెం పాలు వేసి తర్వాత మిగతాది వాటర్ వేయండి. ఇదిగోండి, Chapati ముద్ద ఈ విధంగా కలుపుకోవాలి మనం. చూసారా ఎంత స్మూత్గా ఉందో, ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత దాంట్లో మీరు కొద్దిగా నూనె కానీ నెయ్యి కానీ అప్లై చేయాలన్నమాట. నేను కొద్దిగా నెయ్యి అప్లై చేస్తున్నాను. ఇలా నెయ్యి దీని చుట్టూరు మనం ఇలా కలిపేయాలండి. ఇలా మొత్తం పూర్తిగా దీనికి అప్లై చేసేసి నెయ్యి ఇలా కలిపేసి ఉంచేసి మనం ఒక అరగంట మూత పెట్టేసి ఉంచేయాలండి. ఒక అరగంట తర్వాత Chapati చేసుకోవాలి, అప్పుడే స్మూత్గా వస్తాయి. ఈ లోపల మనం కూర వండుకుందామండి. చపాతీలోకి కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ఇదిగోండి, మనం కలుపుకున్న Chapati ముద్ద రెడీ అయిపోయింది. అది మూత పెట్టేసి ఒక పక్కన పెట్టేద్దాము. ఈ లోపల మనం చపాతీలోకి కర్రీ వండుకుందామండి. దీనికోసం నేను ఒక చిన్న పొటాటో, ఒక చిన్న క్యారెట్, కరివేపాకు, కొత్తిమీర, ఒక ఉల్లిపాయ మీడియం సైజు, ఇదేమో పచ్చి బఠానీ తీసుకున్నాను, ఆల్ ఇన్ వన్. ఓకే, ఇప్పుడు మనం అన్నీ కలిపి ఇందులోకి వేసేద్దామండి. దేంట్లో అయితే మనం కర్రీ చేయాలనుకుంటున్నామో ఆ డిష్లోకి మొత్తం అన్నీ ఒకేసారి వేసేద్దామండి.
చాలా ఈజీగా, మనం కష్టపడిపోక్కర్లేదు కర్రీ చేయడానికి. Chapati కూర చాలా ఈజీగా చూపిస్తున్నాను నేను మీకు. ఇదిగో మొత్తం అన్నీ ఇందులో వేసేసాం కదా. ఇప్పుడు దీనికి కొద్దిగా చిటికెడు పసుపు, మీకు రుచికి సరిపడా కారం. నేనైతే ఒకటే వేసాను పచ్చిమిర్చి, ఒక అర టీ స్పూన్ ఇదిగో వేస్తున్నాను కారము. అయితే కర్రీకి సరిపడా సాల్ట్ ఇదిగోండి పావు టీ స్పూన్ వేసాను. అయితే ఇవన్నీ కూడా మనము ఇప్పుడు ఇలా ఇలా కలిపేయాలండి. ఇలా కలిపేసిన తర్వాత ఇందులో మనం ఇప్పుడే ఆయిల్ యాడ్ చేస్తామన్నమాట. ఆయిల్ కూడా ఇప్పుడే వేసేస్తున్నాము, దీన్ని తాలింపు పెట్టము. ఇదిగో ఒక స్పూన్ ఆయిల్ వేసాను నేను. ఒక స్పూన్ ఆయిల్ వేసిన తర్వాత దీన్ని మరలా మనము ఇదే విధంగా ఇలా కలపాలి. మొత్తం వేస్తామండి కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి. నేను టమాటా వేయలేదు, మీరు కావాలంటే టమాటా కూడా వేసుకోవచ్చు. అయితే ఇప్పుడు దీంట్లో సరిపడా వాటర్ వేసేయాలి, ఇది ములిగే వరకును కూరగాయలు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మనం స్టవ్ మీద పెడతాం దీన్ని దగ్గరికి ఉడికిపోయే వరకును. ఇదిగోండి ఉడుకుతుంది మన కర్రీ, చూసారా? అది అలాగ మీడియం ఫ్లేమ్లోనే ఉడకనివ్వాలి. ఉడుకుతుంది, ఇంకా దగ్గరికి ఉడకాలి. ఉడికిన తర్వాత చూపిస్తాను మీకు. బాగుంటుంది టేస్ట్, చాలా బాగుంటుంది ఎలా వండినా కూడా. చూద్దామండి మన కర్రీ ఎంతవరకు వచ్చిందో. అయిపోయిందండి, ఉడికిపోయింది. అయితే దీన్ని ఇప్పుడు మనం గరిటెతో ఇలా అనాలి. ఇలా అంటే ఈ పొటాటో స్మాష్ అయిపోతుంది అనమాట, మెత్తగా అయిపోతుంది. ఇదిగో చూడండి అయిపోయింది మన Chapati కర్రీ. ఇలాగా స్పూన్ తోటి మనం పొటాటో స్మాష్ చేయాలి, దగ్గరికి ఎగిరిపోయింది చూసారా? ఈ కన్సిస్టెన్సీ రావాలన్నమాట కర్రీ. అయిపోయింది, నేను ఆఫ్ చేసేస్తున్నాను ఇప్పుడు. ఇప్పుడు Chapati చేసుకుందాం. ఇదిగోండి మనం కలుపుకున్న Chapati ముద్ద నాకు 6 ఉండలు అయ్యాయి. ఈ విధంగా నేను ఉండలు రెడీ చేసుకున్నాను. ఇప్పుడు Chapati చేద్దాం. ఇదిగోండి ఇలా పిండి వేసేసిన తర్వాత ఒక్కో ముద్ద మనం ఇలాగ పిండి కలిపేసి పక్కన పెట్టేసుకుందాం, ఒకదానికొకటి అంటుకోకుండా. పిండి వేసేసి కలిపేసుకుంటే ఒకదానికొకటి అంటుకోవన్నమాట. అయినా కలుపుకోవడంలోనే ఉంటుందండి, చాలా స్మూత్గా కలుపుకుంటే అది అంటుకుపోదు. Chapati కూడా చాలా స్మూత్గా వస్తుంది, చల్లారినా కూడా మెత్తగా ఉంటాయి. ఈ విధంగా అన్నిటికీ మనం ఇలాగ పిండి అంటించుకోవాలి. ఇప్పుడు మామూలుగా ఇలా కర్రతో చేసేయడమేనండి. అయితే పిండి మరీ ఎక్కువ వేయకూడదు, అలా అని మరీ వేయకపోయినా అంటుకుపోతాయి. ఎక్కువ పిండి వేసారనుకోండి కాల్చేటప్పుడు పెన్నం మీద మాడిపోతుంది అనమాట. అలా ఎక్కువ కూడా వేయకూడదు, చపాతీలు మాడిపోతాయి.
ఇదిగో ఈ విధంగా చేసుకోవచ్చు. కావాలంటే మీరు మధ్యలో మళ్ళీ పిండి వేసేసి దీన్ని ఇలా ఫోల్డ్ చేయొచ్చు. ఈ విధంగా కూడా మీరు ఇలా మడత పెట్టి చేసుకోవచ్చు. కొంతమంది మధ్యలో పిండి వేసినప్పుడు ఆయిల్ కూడా వేస్తారు, అలా కూడా వేసుకోవచ్చు. వేయకపోయినా పిండి వేసినా కూడా మనకి పొరలు పొరలుగా వస్తుంది, స్మూత్గా కూడా ఉంటుంది. ఇదిగోండి ఈ విధంగా చేయాలి. ఇప్పుడు ఇంకొకటి చేద్దాం. ఇదిగో నేను ఇది స్క్వేర్ షేప్లో చేశాను, 4 పలకలా వచ్చేలాగా స్క్వేర్ షేపు. ఇప్పుడు త్రికోణం చేద్దాము. ఇలాగే ప్రతిదానికి పిండి కలిపేసుకుని దీన్ని ఇలా అనేయడం, తర్వాత మనకు నచ్చిన షేప్లో మడత పెట్టుకోవడం లేదా రౌండ్గా ఉంచుకోవడం అలా చేయాలన్నమాట. ఇదిగో దీన్నేమో ఇలా పెట్టేసుకుని మధ్యలో పిండి వేయాలి, మళ్ళీ ఇక్కడ కూడా వేయచ్చు ఇలాగ. ఇప్పుడు దీన్ని త్రికోణంలో చేస్తామన్నమాట. ఇదిగోండి ఇలా త్రికోణంలో ఇది చేశాను. ఓకే, ఇది తీసేసాక ఇప్పుడు మనం రౌండ్ షేప్లో చేసుకుందాం. ఇదిగోండి ఈ విధంగా చేసిన చపాతీని మనము ఇలా రౌండ్గా చుట్టేసుకోవాలి. ఇలా రౌండ్గా చుట్టేసుకుని ఎంతవరకు సాగితే అంతవరకు చుట్టుకోండి. ఇదిగో ఇలా పొడవుగా ఉంది కదా, దీన్ని నేను ఇప్పుడు ఇలా చుడుతున్నాను. ఇదిగో ఇలా రౌండ్గా చుట్టేసిన తర్వాత దీనికి మళ్ళీ పిండి అప్లై చేసి మనం చపాతీలాగా చేసుకోవాలి. ఇది పరోటా టైప్లో పొరలు పొరలుగా ఊడుతుంది అనమాట, తినేటప్పుడు బాగుంటుంది. ఇది మళ్ళీ ఇలాగ పిండేసి చపాతీలాగా చేసుకోవాలి. అవసరం మేరకే వేయండి చేసేటప్పుడు పిండి. ఇది చుట్టుకుపోతుంది కదా, పిండి వేయకపోతే అంటుకుపోతుంది. అందువల్ల పైన కొద్దిగా పిండి చల్లుకుంటూ చేయాలి. మరీ ఎక్కువ వేయకండి, ఎక్కువ పిండి వేసేస్తే పెనం మీద కాల్చేటప్పుడు మాడిపోతుంది అనమాట. ఇదిగో చూసారా, ఈ విధంగా అయిపోయింది. ఇదిగోండి Chapati కాలుద్దాం మనం. ఇప్పుడు పెనం పెట్టుకున్నాను, కొంచెం వేడెక్కనివ్వాలి. ఇదిగోండి ఈ విధంగా మనం ప్రతి Chapati ఈ విధంగా కాల్చేసుకోవడమే ఇలా వచ్చే వరకును. ఓకేనా? ఇదిగోండి Easy process లో మనం Chapati కర్రీ ఒకేసారి ఒకే వీడియోలో చేసుకున్నాము. ఇందులో ప్రోటీన్తో పాటు ఫైబర్ కూడా ఉంది, ఎందుకంటే పచ్చి బఠానీ వేసుకున్నాం కదా, అందులో